రోజుకు కనీసం ఏడు సార్లు నవ్వడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఉదయాన్నే ఎండలో పది నిమిషాలు నిలబడితే అది మెడిటేషన్కి సమానమైన ప్రయోజనం ఇస్తుంది. ఆహారం తిన్న వెంటనే పైనాపిల్ తింటే జీర్ణక్రియ వేగవంతం అవుతుంది. ఒత్తిడి అధికంగా ఉన్నప్పుడు ఎక్కువ నీరు తాగడం ఉపశమనం కలిగిస్తుంది. కానీ అన్నం తిన్న వెంటనే పడుకోవడం కొవ్వు పెరగడానికి కారణమవుతుంది. స్మార్ట్ఫోన్ ఎక్కువగా వాడితే మెదడు అలసటకు గురవుతుంది. రోజుకు పదిహేను నిమిషాలు సంగీతం వినడం ఒత్తిడిని తగ్గించడంలో ఎంతో ఉపయోగకరం. మంచి వాసన కలిగిన పువ్వుల వాసన, ఉదాహరణకు లావెండర్ లేదా జాస్మిన్, స్ట్రెస్ తగ్గించడంలో సహాయపడుతుంది. కాఫీ తక్కువ మోతాదులో తీసుకుంటే మెదడు చురుకుగా ఉంటుంది, కానీ ఎక్కువగా తింటే అది మేలు కాదు. ఈ విషయాలు మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఎంత ముఖ్యమో తెలుసుకోవడం చాలా అవసరం.